ప్లూటో ఒక మరగుజ్జు గ్రహం. దాన్ని మనం పంతొమ్మిది వందల ముప్పైవ సంవత్సరంలోనే కనిపెట్టగలిగాము. విశేషం ఏమంటే ఇన్నేళ్ళు గడిచిపోయినా ఇది ఇప్పటి వరకు సూర్యుని చుట్టూ ఒక్క రౌండ్ కూడా చుట్టి రాలేదు తెలుసా?
ఎందుకు?
ఎందుకంటే ప్లూటో సూర్యుని చుట్టూ ఒక్క పరిభ్రమణం చేయటానికి రెండు వందల నలభై ఎనిమిది సంవత్సరాలు పడుతుంది. కానీ దీన్ని మనం కనిపెట్టి తొంభై ఐదు సంవత్సరాలే గడిచింది. ఇంకో నూట యాభై ఏళ్లకు పైగా ఆగాలి మరి దాన్ని కనిపెట్టిన చోటికి అది తిరిగి రావటానికి. అన్నట్లు ఇక్కడ ఉన్న ఫోటో చూసారా? అదే క్లాయిడ్ టాంబో ప్లూటో గ్రహాన్ని టెలిస్కోప్ నుంచి చూస్తూ తీసిన మొదటి ఫోటో ఇది. ఆ తరువాత పంతొమ్మిది వందల తొంభై నాలుగులో హబుల్ టెలిస్కోప్ తీసిన ఫోటోలో కాస్త ఇంప్రూవ్మెంట్ కనిపించింది. ఎందుకంటే స్పేస్ నుంచి తీయటం వలన వాతావరణం ఇబ్బంది ఉండదు. ఆ తరువాత New Horizons అనే అబ్జర్వేటరీ శాటిలైట్ గ్రహాలను విజిట్ చేసుకుంటూ వెళ్ళినప్పుడు ప్లూటో యొక్క అద్భుతమైన రూపాన్ని చాలా దగ్గర నుంచి చూసే అవకాశం దొరికింది. ఏప్రిల్ పద్నాలుగు రెండు వేల పదిహేనవ సంవత్సరంలో ప్లూటోకి సమీపంగా వెళ్తూ తీసిన చక్కటి ఫోటో ఇది. ఆ జర్నీలో దగ్గరకు పోతున్న కొద్దీ ప్లూటో యొక్క ఫోటోలో డీటెయిల్స్ పెరుగుతూ వచ్చాయి. అదే సంవత్సరం జూలై నాటికి ప్లూటో యొక్క సర్ఫేస్ పైన ఉన్న స్ట్రక్చర్స్ను కూడా గుర్తుపట్టే అవకాశం కలిగింది. జూలై ఎనిమిదిన తీసిన స్నాప్ అయితే ఆశ్చర్యానికి గురిచేసింది. జూలై పద్నాలుగున New Horizons తీసిన ఫోటో ప్లూటో అసలు రూపాన్ని పూర్తి స్పష్టంగా మనందరి ముందుంచింది. సుదూర తీరాలు ఇకపై రహస్యాలు కావని నిరూపించింది. ఆ ఫొటోస్ను ఉపయోగించి ప్లూటో యొక్క త్రీడీ రూపాన్ని కూడా తయారు చేసుకోగలిగాము. వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. Thank you.